అన్నాడు. అమ్మవారి గౌరవం, అమ్మవారి ఆనందం ఎప్పుడో తెలుసా అండి? అయ్యవారి గురించి మీరు ముందు పొగిడితేనే అమ్మవారు సంతోషిస్తుంది. అందుకే అమ్మవారి వైభవాన్ని సౌందర్యలహరిలో వర్ణిస్తూ శంకరులో మాట అన్నారు. అమ్మా, నీ పాదముల దగ్గర నుంచి శిరస్సు వరకు నీ శరీరం అంతా అత్యంత మృదువుగా ఉంటుంది, కానీ నీ మోచిప్పలు మాత్రం చాలా గరుగ్గా ఉంటాయమ్మా అన్నారు. ఎందుకుట గరుగ్గా ఉండడం? పరమశివుడు ఎప్పుడెప్పుడు సభలోకి వస్తే అప్పుడప్పుడు అమ్మవారి వెళ్ళి మోకాళ్ల మీద వంగి శిరస్సు ఆయన యొక్క పాదములకు తగిలేటట్టుగా నమస్కరిస్తూ ఉంటుందిట. ఇది మహాపాతివ్రత్యం. సరస్వతీదేవి వీణ వాయిస్తూ పరమశివుడి గురించి స్తోత్రం చేస్తూ ఉంటే అమ్మవారు పొంగిపోతూ ఉంటుందిట. ఆవిడ ఎప్పుడూ తన భర్త యొక్క కథలని వినే స్థితిలో ఉంటుంది. అందుకని శివశబ్దంతో సౌందర్యలహరి మొదలెట్టారు. ఇది మనకి ఉపాసన నేర్పడం. అందుకని శివశక్త్యాయుక్తో యది భవతి శక్త ప్రభవితుం, అలా నిర్గుణమైనటువంటి చైతన్యముగా ఉండిపోయినటువంటి అనంతమైన చైతన్య రాశి అయిన పరమశివునిలో స్పందితుమపి అమ్మవారు శక్తి స్వరూపంగా కదులుతుందిటే. ఏమిటా కదలిక? ఆ కదలడాన్నే చిచ్చక్తి అంటారు. అదే జ్ఞానశక్తి. అది ఎలా కదులుతుంది? తనొక్కడే ఉండిపోయాడు, ఆత్మస్వరూపంగా శంకరుడు తప్ప వేరొకడు లేడు, సదాశివుడై ఉండిపోయాడు. ఈ సదాశివుడై ఉండిపోయినటువంటి శివుడిలో మొట్టమొదట ఒక కోరిక కలుగుతుంది. ఏమిటా కోరిక? తానే అనేకముగా విస్తరిల్లాలి అనుకుంటాట. అనేక రూపాలుగా అనేక రంగులుగా తాను విస్తరించాలనుకుంటాడు. అలా అనుకోగానే అమ్మవారు శక్తి స్వరూపం కనుక ఒక్కసారి తల్లి ఈ జగత్తుగా పరిణమిస్తుంది. పరిణమించి మనస్సుగా, వాక్కుగా, జగత్తుగా తల్లి ఈ ప్రపంచమంతటా వ్యాప్తి చెందుతుంది. ఈ వ్యాప్తి చెందడమే శివశక్త్యాయుక్తో యది భవతి శక్త ప్రభవితుం. ఇందులో చిత్రం ఏమిటంటే, అలా ఒక్కడిగా ఉండిపోయిన పరమశివుడు జగత్తునంతటినీ నిర్మించి ఈ జగత్తునంతటినీ పరిపాలించేటటువంటి సమర్థుడైనప్పుడు తనే వెంటనే నలుగురిగా విడిపోతాడు. అందుకే మీరు లలితా పరాభట్టారికా స్వరూపం చూడండి, అమ్మవారు ఒక పెద్ద శయనం మీద, మంచం మీద కూర్చుని ఉంటుంది. ఆ శయనం చూడండి, చాలా గమ్మత్తుగా ఉంటుంది. ఆగ్నేయంలో బ్రహ్మగారు ఉంటారు, నైరుతిలో శ్రీ మహావిష్ణువు ఉంటారు, వాయవ్యంలోకి వచ్చేటప్పటికి మీకు మహేశ్వరుడు ఉంటాడు, అదే మీకు ఈశాన్యంలోకి వెళ్ళేటప్పటికి సదాశివుడు ఉంటాడు. అమ్మవారు పైన పరమేశ్వరుని యొక్క మహాకామేశ్వరుని యొక్క పర్యంకం మీద అమ్మవారు కూర్చుని ఉంటుంది. అలా కూర్చుని ఉండడంలో ఒక గొప్ప రహస్యం చెప్పారు. అలా కూర్చోవడం సృష్టి జరగనంతసేపు తాను నిర్గుణమైనటువంటి పరబ్రహ్మంగా ఆనందం పొందుతూ ఉండిపోయేటటువంటి స్థితి ఆత్మలో తనకి తానుగా శివుడిగా మిగిలిపోవడం. అలా కాకుండా జగత్తుతో రమిస్తున్నప్పుడు అమ్మవారిది పైచేయిగా ఉంటుంది, ఎందుకని ఆవిడ నిర్వహిస్తూ ఉంటుంది. ఆ నిర్వహించడంలో చిత్రం ఎలా ఉంటుందంటే, ఇక్కడ అమ్మవారు నిర్వహిస్తూ పై చేతిగా ఉండడం అంటే మళ్ళీ అమ్మవారు గొప్ప అయ్యవారు తక్కువని మీరు అనుకోకూడదు. ఎందుచేత ఒకనాడు పిల్లవాడు అమ్మ నాకు బజార్లోకి తీసుకెళ్తే ఇవాళ బిస్కెట్ల ప్యాకెట్ కొనిపెట్టింది, నిన్న నాన్నగారిని అడిగాను, నాన్నగారు నాకు కొనిపెట్టలేదంటాడు. అంటే ఇవాళ అమ్మని ఎక్కువ చేసి రేపు నాన్నగారిని తక్కువ చేసినటువంటి వాడైనట్టే పిల్లాడు. వాడే ఓ పది రోజులు పోయిన తర్వాత అమ్మ నన్ను నా కాలేజీలో చేరుతానంటే వద్దు ఎందుకంత ఫీజు అంది, పాప నాన్నగారు నన్ను నా కాలేజీలో చేర్పించారు, నాన్నగారే మంచారంటాడు. ఓ రోజు మా అమ్మగారు మంచారు, ఓ రోజు నాన్నగారు చెడ్డారు ఉంటారా? ఉండరు. అమ్మని పొగడడం చేత అయ్యవారు ప్రీతి చెందుతారు, అయ్యవారిని పొగడం చేత అమ్మవారు ప్రీతి చెందుతారు. వారిద్దరు ఒకటిగా ఉంటారు, రెండుగా ఉండరు. వారిద్దరూ ఎప్పుడూ ఒకటిగా ఉంటారనేటటువంటి విషయాన్ని మీరు సర్వకాలముల యందు లోపల గుర్తుపెట్టుకోవాలి. అలా గుర్తుపెట్టుకుంటే సృష్టి చేసేటప్పుడు మొట్టమొదట బ్రహ్మగారు వస్తారు ఆగ్నేయంలోకి వచ్చి ఆ అమ్మవారి యొక్క అనుగ్రహంతో అమ్మే శక్తిగా బ్రహ్మగారిలోకి ప్రవేశిస్తుంది, సృష్టి చేయిస్తుంది. అమ్మే శక్తిగా విష్ణువులోకి ప్రవేశిస్తుంది, స్థితి చేయిస్తుంది, రక్షింపచేస్తుంది. ఆ అమ్మే వాయవ్యంలో ఉన్నటువంటి రుద్రుడిలోకి ప్రవేశిస్తుంది, లయం చేయిస్తుంది. ఈ వచ్చిన జగత్తునంతటిని చిట్ట చివర మళ్ళీ తనలోకి తీసుకుంటుంది. అదే అమ్మ ఈశాన్యంలోకి వచ్చేటప్పటికి మహేశ్వరుడి చేత అజ్ఞానాన్ని కల్పింపచేస్తుంది. అదే అమ్మ పైన పర్యంక రూపంలో ఉన్న సదాశివుడి చేత అనుగ్రహాన్ని ఇప్పిస్తుంది. ఏమిటంటే ఆ నాలుగు మాటలు కొంచెం తకమికలుగా ఉన్నాయి మీరు చెప్పినవి అని మీకు అనిపిస్తుంది, సహజం. ఆ మొదటి శ్లోకం కొంచెం గహనంగా ఉంటుంది. ఎందుచేత అంటే సృష్టి అంటే అసలు అంతకు ముందేం లేదు, ఇప్పుడు వచ్చింది. ఆషాఢ మాసానికి ముందు మీకు సృష్టి ఉండదు, అన్ని గింజలు పడిపోతాయి వేసంకాలంలో. ఏది ఏ గింజ మీకు తెలియదు. వాన చినుకు పడుతుంది, జామ గింజ జామ చెట్టు అయిపోతుంది, చిక్కుడు గింజ చిక్కుడు పాద అయిపోతుంది, వేప గింజ వేప చెట్టు అయిపోతుంది. అలా అసలు ఒక్కడే ఉండిపోయిన పరమాత్మ అనేక రూపాలుగా భాషించడం మొదలు పెడతాడు. ఇన్ని రూపాలుగా పరమాత్మ మారడం అది బ్రహ్మగారు సృష్టి చెయ్యడం. ఇలా వచ్చినటువంటి సృష్టి నిలబెట్టబడుతుంది. ఇది స్థితికారుడై ఉండడం. ఇలా ఉండిపోయింది, ఇలా అందరూ ఉండిపోయారు అనుకోండి, ఇంకా జగత్తులో చోటు ఎక్కడ ఉంటుంది? అందుకని కొంతమంది వెళ్ళిపోతూ ఉండాలి. అలా వెళ్ళిపోతూ ఉండడం లయకారుడైనటువంటి రుద్రుడు చేసేటటువంటి పని. అయితే ఇక్కడ ఒక్క చిత్రం ఉంది. అమ్మవారు ఏం చేస్తుందో తెలుసా అండి? ఆవిడ చేసే చాలా గొప్ప పని, ఆవిడ తెర వేస్తూ ఉంటుంది, తెర తీస్తూ ఉంటుంది, అంతే ఆవిడ పని.
ఆవిడ తెర దింపేసింది అనుకోండి, మీకు జగత్తంతా కనపడుతుంటుంది. ఈ ఇంద్రియాలతోటి వాటితోటి సుఖాలను అనుభవించాలనిపిస్తుంది. ఆవిడ నాలుగింటిని తీసుకొస్తుంది మనలోకి. ఆ నాలుగు ఏమిటో తెలుసా అండి? తను, కరణము, భోగము, భువనము. ఈ నాలుగింటిని పెట్టేస్తుంది. తనుహు అంటే శరీరం, కరణము అంటే లోపల ఇంద్రియాలు మనస్సు, భువనము అంటే బయట ప్రపంచం, భోగము అంటే సుఖాన్ని అనుభవించడం. ఈ శరీరంతో ఇక్కడే ఉంటాయి ఇంద్రియాలు. ఈ లోపల నుంచి మనస్సు, ఒరే ఈ కళ్ళతో టీవీ చూసి సంతోషించరా, దీంతో ఏదో టేప్ రికార్డర్ వినరా, దీంతో ఏదో ముట్టుకు సంతోషించరా అని చెప్తూ ఉంటుంది. ఏం చేస్తాడు? ఆ ఇంద్రియాలతో సుఖాల్ని దుఃఖాల్ని అనుభవిస్తూ ఇవన్నీ నే చేశాను నే చేశాను నే చేశానని పాపపుణ్యములను మూట కట్టుకుంటాడు. ఈ నాలుగింటి చేత అమ్మవారు జీవశక్తిగా ఉంచేస్తుంది. ఇది ఒకనాడు అమ్మవారికి అనుగ్రహం కలుగుతుంది. వీడు ఈ తను, కరణము, భువనము, భోగము ఈ నాలుగింటిని అమ్మవారి వైపుకి తిప్పుకుంటాడు. ఈ నాలుగింటినే భగవంతుడి వైపుకి తిప్పి ఎప్పుడూ భక్తిగా అమ్మవారి పాదాలు పట్టుకుని ఉండడం అలవాటైందనుకోండి, అదే తల్లి ఎంత చిత్రమైన పని చేస్తుందంటే ఇప్పటి వరకు ఉన్న అజ్ఞానాన్ని తీసేస్తుంది. ప్రపంచం వైపుకి తిప్పితే మహేశ్వరుడు తిరోధానం అంటారు. ప్రపంచం కనపడకుండా అంతటా పరమశివుడే ఉన్నాడనేటటువంటి భావన కల్పింపచేస్తే అమ్మవారైపోతుంది. అమ్మవారు జ్ఞానం ఇస్తుంది అప్పుడు. అప్పుడు సదాశివ పర్యంక నిలయాం, అప్పుడు ఆ తల్లి పరమశివుని యొక్క తొడ మీద కూర్చుని ఉంటుంది. అందుకని అందరికన్నా పైకి ఆవిడ కూర్చుని పంచకృత్య పరాయణ ఈ ఐదింటిని అమ్మవారు చేస్తుంటుంది. ఏమిటది? సృష్టి, స్థితి, లయ, తిరోధానము, అనుగ్రహము. ఈ ఐదింటిని చెయ్యడానికే మంచానికి నాలుగు కోళ్లుగా నలుగురిని పెట్టుకుని పరమశివుణ్ణి సదాశివుడు పడుకునుంటే ఆ సదాశివుని యొక్క తొడ మీద అమ్మవారు కూర్చుని ఉన్నట్టుగా ఆ మంచం అక్కడ వేయడంలో అది సృష్టి రహస్యం. సృష్టికి ముందున్నవాడు నిర్గుణమైన బ్రహ్మము. ఆ నిర్గుణమైన బ్రహ్మములో కోర్కెని కల్పించి ఈ ప్రపంచంగా మారేటట్టుగా చేయగలిగినటువంటి మాయాశక్తి ఏది ఉందో అది అమ్మవారు. అందుకని ఇప్పుడు ఏమైంది? ఈ శక్తి లోపల ప్రవేశించి స్పందన కల్పిస్తే ఆ పరమశివుడు జగత్తుగా విస్తరించాడు. ఇదిగో ఇది చెప్పడం శివశక్త్యాయుక్తో యది భవతి శక్త ప్రభవితుం నచే దేవం దేవో నఖలు కుశల స్పందితుమపి. ఇందులో ఒక గొప్ప రహస్యం. అమ్మవారు లోపల ఉన్నంత కాలమే చైతన్య స్వరూపంగా దీనికి గౌరవం ఉంటుంది. ఒక్కసారి ఆ చైతన్యం బయటికి వెళ్ళిపోయింది అనుకోండి, అంతే, ఇంకా దీన్ని తీసుకెళ్లి కొత్త కర్రల మీద పడుకోబెట్టేసి నార కట్టి పట్టుకుపోతారు.
అందుకని చైతన్య స్వరూపంగా ఉండేటటువంటి అమ్మవారు లోపల ఉండడమే ఇకారంగా ఉండడం. అందుకే మీకు పైకి హాయిగా ప్రాణంతో ఉన్నారనుకోండి, శివస్వరూపం శివస్వరూపం అంటారు. శివశ్రీ కోటేశ్వరరావు గారండి, లేకపోతే సాక్షాత్తుగా శివుడండి అయినా అంటారు. ఆ శివాలో శాకి ఇకారం ఉంది, అందుకని అది మంగళప్రదమైంది. ఈ ఇకారం తీసేశారనుకోండి శాకి, అది ఏమవుతుంది? శవ అవుతుంది. ఇప్పుడు ఏమైంది? అది ఎందుకు పనికిరానిది అయిపోయింది. అంటే ఇప్పుడు ఏమైంది? అయ్యవారిలో అమ్మవారు ఎప్పుడూ ఉంటారు, అది ఎన్నడూ విడివడని శక్తి. అంటే శివుడు శక్తి అలా ఉండి ఎప్పుడైనా అవుతారా అండి అని అమంగళప్రదమైన ఆలోచన చెయ్యకూడదు. అక్కడ శివుడు నిర్గుణమైన పరబ్రహ్మము, ఆయనతో శక్తి ఎన్నడూ విడిపడకుండా ఉంటుంది. మన మాతాపితరులుగానే చూడాలి. అందుకనే మొట్టమొదటి శివశబ్దంతో ప్రారంభం. అందుని శివశక్త్యాయుక్తో యది భవతి శక్త ప్రభవితుం నచే దేవం దేవో నఖలు కుశల స్పందితుమపి. ఆ శక్తి పనిచేయనంత కాలం, అంటే నిర్గుణముగా ఆత్మస్వరూపుడై పరమేశ్వరుడు ఉండిపోయినంత కాలం అసలు ఈ సృష్టికి ఉన్ముఖంగా శివుడు తిరగడు. అందుకని నిర్గుణుడై కూర్చుంటారు. అందుకే తమిళనాడులో ఓ సామెత ఉంది, ఏమిటో తెలుసా అండి? తమిళనాడులో ఎవరినైనా నోరు మూసుకుని మాట్లాడకుండా కూర్చోండి అని చెప్పాల్సి వచ్చింది అనుకోండి, గౌరవంగా ఏ సభలోనైనా ఎవరైనా ఎక్కడైనా అల్లరి చేస్తున్నారనుకోండి, ఇక్కడ ఎవరో ఉపన్యాసం చెప్తుంటే అక్కడ ఎవరో మాట్లాడుతున్నారు అనుకోండి, అయ్యా మీరు ఓ మూల పరమశివుళ్ళ కూర్చోలేరా అంటారు. అక్కడ ఓ మూల పరమశివుళ్ళ కూర్చోలేరా అంటే ఏమిటో తెలుసా? నీలో నువ్వు ఆనందమును పొందుతూ అద్వైతమైనటువంటి నీకన్నా వేరొక వస్తువు లేనటువంటి స్థితిలో నిర్గుణమైనటువంటి పరబ్రహ్మ ఆనందమును నువ్వు పొందుతూ ఉండలేవా? ఎందుకలా మాట్లాడతావు? మాట్లాడావంటే నీలోకి ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తులు వచ్చేస్తున్నట్టు. ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తులుగా అమ్మవారు పనిచేస్తూ ఉంటుంది లోపల. అందరిలో అంతే, అదే పని. మీకు ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తులకి సృష్టి మొదలకు ఉండేటటువంటి ఉదాహరణ ఒకటి చెప్తాను. అమ్మవారు ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తిగా ఉండడం అంటే పసిపిల్లాడు అమ్మ కడుపులోంచి బయటికి వస్తాడు, వాడికి ఆకలి వేస్తుంది. వాడికి ఏం తెలుసు చెప్పండి? ఏం చేస్తే వాడి కడుపు నిండుతుందో వాడికి ఏమైనా తెలుసా? వాడికి ఏం తెలియదు. వాడికి మాత్రం ఒక్కటి తెలుసు, ఇచ్ఛాశక్తి వాడిలో ఉన్నది. ఆకలేస్తోంది కడుపులో, ఏదో పొయ్యాలి, పొయ్యకపోతే ఇది నిండదు, ఇది నిండకపోతే నాకు బాధగా ఉంది. కానీ భాష వాడికి తెలియదు. వాడిలో ఏదీ లేనితనమని మీరు అనడానికి వీల్లేదు. వాడు ఏడిచాడు, ఆకలేస్తోంది కాబట్టి. అంటే వాడి లోపల కోరికుంది, అందుకని వాడు పాలు కావాలి కాబట్టి ఏడ్చాడు. అమ్మ వచ్చింది, పక్కన పడుకుంది, స్తన్యం ఇచ్చింది. వాడికి తెలుసా అమ్మ స్తన్యాన్ని నోట్లో పెట్టుకుని కుడవడం అనేటటువంటి దాన్ని వాడు ఇంతకుముందు చేయలేదు. మొట్టమొదటిసారి జగత్తులోకి వచ్చినటువంటి శిశువు అమ్మ స్తన్యాన్ని నోట్లో పెట్టుకోవడం కూడా వాడికి చేత కాదు. అమ్మ ఔదార్యం తనే స్తన్యాన్ని పిల్లవాడి నోట్లో పెడుతుంది, పెట్టగలదు. కానీ వాడు స్తన్యాన్ని చప్పరించి పాలని త్రాగేటట్టు అమ్మ చెయ్యగలదా? కానీ వాడు చప్పరించి తాగుతున్నాడు. ఈ జ్ఞానశక్తిని ఎవరిచ్చారు? ఇలా చేస్తే పాలు నా నోట్లోకి వచ్చి నా కడుపు నిండుతాయనే భావన వాడిలోకి జ్ఞానముగా ప్రకాశింపచేసినది జ్ఞానశక్తి. ఈ జ్ఞానం రాగానే వాడు అమ్మ స్తన్యమును చప్పరించి వచ్చిన పాలని త్రాగి కడుపు నింపుకుంటున్నాడు. ఇది క్రియాశక్తి. ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి, ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తిగా చిచ్చక్తి అయినటువంటి ఆ తల్లి సర్వకాలముల యందు మారుతూ ఈ జగత్తుని నడిపిస్తూనే ఉంటుంది. ఇప్పుడు మీరు ఆలోచించండి, మీరు నిద్ర లేచిన దగ్గర నుంచి సుషుప్తిలోకి వెళ్ళిపోయే వరకు కోరికలు పుట్టడం, ఇది ఎలా తీర్చుకుందామని లోపల ఆలోచన చేయడం, దానికోసం మీరు వెళ్ళడం. ఇవాళ సాయంకాలం ఏదో కోటేశ్వరరావు గారు సౌందర్యలహరి చెప్తారటండి, ఆహా సౌందర్యలహరి చెప్తారా, అయ్యో మనం సినిమాకి వెడదాం అనుకున్నాం అనుకుని వద్దు సౌందర్యలహరికే పెడదాం, సినిమా ఏముంది ఉంటుందిట, కాసేపు ఉపన్యాసం విందాం అని భక్తితో మనస్సు లోపల ఒక సంకల్పం చేసుకోవడం, ఒక నిర్ణయానికి రావడం, ఆ తర్వాత క్రియాశక్తి, కాళ్ళు నడిచి రావాలి ఇక్కడికి, అప్పుడే కదా శరీరం వచ్చి కూర్చుంటుంది. ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి, ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తులుగా మారిపోతున్నటువంటి చిచ్చక్తి ఎవరు? అమ్మవారు.